హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కాకినాడ Rto Office దగ్గర ఇప్పుడు కనిపించేది RTO office photo. ఈ Rto Office దగ్గర దీనికి ఈ రోడ్డు ఫేసింగ్లో ఆనుకుని డూప్లెక్స్ బిల్డింగ్ ఒకటి అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. అది డూప్లెక్స్ బిల్డింగు, 3 BHK, 3 బెడ్రూమ్లు, 3 అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు, కిచెను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక అందమైన భవంతి ఫ్రెండ్స్ ఇది నిజంగా. Rto Office రోడ్డుకి ఆనుకుని ఈ Rto Office building ఇది. ఈ ఆఫీస్ బిల్డింగ్ ఆనుకునే duplex building north and east facing గల ఈ ఇల్లు అమ్మకానికైతే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇంక్లూడింగ్ ఆల్ ఫర్నిచర్స్తో పాటు అమ్ముతున్నారు. 117 గజాలు, 117 గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది. నార్త్ అండ్ ఈస్ట్ రెండు మంచి రోడ్లు, పెద్ద సైజు ఉన్న రోడ్లు, సిమెంట్ రోడ్లు ఫ్రెండ్స్. దీనికి తిరుగులేదు, అంత అందమైన బిల్డింగు. మెటీరియల్ కూడా బ్రాండెడ్ మెటీరియల్ వాడారు. 3 BHK duplex building, 4 ఏసీలు, అలాగే ఇటాలియన్ మార్బుల్ అంతా కింద ఫ్లోర్ అంతా ఇటాలియన్ మార్బుల్ ఫ్రెండ్స్. అంత అందంగా కనిపిస్తుంది బిల్డింగు. చుట్టూ సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. దీనికి Rto Office అంటే చాలా కాస్ట్లీ ఏరియా, మీకు తెలియంది ఏం కాదు. చాలా అందమైన ఏరియా కూడా, చాలా బాగుంటాయి రోడ్లన్నీ పెద్దగా ఉంటాయి. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసరికి 1,25,00,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు.